ముందు వీడియోలో పిచ్చుక, వడ్రంగిపిట్ట, తుమ్మెద కలిసి కప్పను చూడ్డానికి వెళ్ళాయి. అప్పుడు కప్ప, మనలాంటి గొప్పవాళ్ళు తలుచుకుంటే ఈ ఏనుగులాంటి పరమమూర్ఖుణ్ణి చంపడం ఎంత పని? మిత్రమా తుమ్మెద, నువ్వు జూంకారం చేస్తూ వెళ్ళి ఏనుగు కళ్ళ ముందు ఎగురుతూ కుట్టడానికి ప్రయత్నాలు చెయ్యి. ఏనుగు భయపడి కళ్ళు మూసుకుంటుంది. అప్పుడు వడ్రంగిపిట్ట దాని కన్ను ఒకటి పొడిచేస్తుంది. ఏనుగు కంగారు పడి రెండో కన్ను కూడా మూసుకొని పరిగెత్తడం మొదలు పెడుతుంది. అప్పుడు వడ్రంగిపిట్ట దాని వెంటపడి రెండో కన్ను కూడా పొడిచేస్తుంది. ఏనుగు నీటి గుంటలో చేరాలని పిచ్చిగా అటూ ఇటూ పరిగెడుతుంది. అప్పుడు నేనొక లోతైన గుంట అంచును కూర్చుని బెకబెకలాడతాను. నేను అరిచే దిక్కుగా నీటి గుంట ఉందనుకొని ఏనుగు పరిగెత్తుకుంటూ వచ్చి లోతైన గుంటలో పడి చనిపోతుంది. ఆ విధంగా దాని పీడ విరగడైపోతుంది అంది. కప్ప చెప్పినట్టే చేసి తుమ్మెద, వడ్రంగిపిట్ట కలిసి ఏనుగును లోతైన గుంటలో పడేసి చంపేశాయి. తర్వాత ఏం జరిగిందో తెలుసుకునే ముందు కంటెంట్ నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ కామెంట్ చేయడానికి ట్రై చేయండి. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for your support. తిరిగి కథలోకి వెళ్ళిపోదాం. తన భార్య చెప్పిన పిచ్చుక ఏనుగు కథ విని ఉల్లంకిపిట్ట, సరే నేను ఈరోజే నా స్నేహితులందరినీ ఒక చోట చేర్చుతాను. తర్వాత అందరం కలిసి సముద్రాన్ని ఎండబెట్టేస్తామంది. అది పక్షులన్నింటినీ పిలిచి సముద్రం తన గుడ్లకు చేసిన అన్యాయం గురించి చెప్పింది. పక్షులన్నీ తమ ముక్కులోకి సముద్రపు నీటిని తీసుకొని సముద్రంలో నీరు లేకుండా చేయడానికి ప్రయత్నించాయి. కానీ దానివల్ల ఫలితమేమీ లేకపోగా అవి సముద్రాన్ని తమ రెక్కలతో కొట్టాయి. అందువల్ల కూడా ఫలితం లేకపోయేసరికి అవి మట్టి బెడ్డలు తెచ్చి సముద్రంలో వేసి సముద్రాన్ని పూడ్చేయడానికి ప్రయత్నించాయి. అప్పటికీ ఫలితం లేకపోవడం చూసి ఒక తెలివైన పక్షి, చూడండి, మనంతట మనం సముద్రాన్ని మాటల ద్వారా లొంగదీసుకోలేం. మర్రి చెట్టు కింద ఒక ముసలి బాతు ఉంది. అది మనకు తగిన సలహా ఇస్తుంది. అది ఒకప్పుడు తన సలహాతో ఒక బాతుల గుంపును వేటగాడి ఉచ్చు నుంచి విడిపించింది. అందుచేత మనం దాని సలహా అడుగుదాం అంది. ఏమిటా కదా అని ఇతర పక్షులు అడిగాయి. తెలివైన పక్షి ఇలా చెప్పింది. ఒక అడవిలో ఒక పెద్ద చెట్టు ఉండేది. దానికి లెక్కలేనన్ని కొమ్మలు ఉండేవి. ఆ చెట్టు మొదట్లో ఒక తీగ మొలిచి పెరగడం మొదలైంది. ఒక ముసలి బాతు ఆడబాతులతో, ఈ తీగ చెట్టుపైకి పాకితే దాని సహాయంతో శత్రువులు చెట్టుపైకి ఎక్కగలుగుతారు. అందుచేత మనం ఇప్పుడే ఈ తీగను తెంచేద్దాం అంది. ఆడబాతులు నవ్వి, ఈ తీగ మనల్నేం చేయగలదు అన్నాయి. తీగ చెట్టుపైకి పాకింది. ఒకరోజు ఒక వేటగాడు ఆ తీగ సహాయంతో చెట్టు మీదకెక్కి బాతులన్నీ ఆహారం కోసం వెళ్ళిన సమయంలో ఉచ్చులు పెట్టాడు. తిరిగి వస్తూనే బాతులన్నీ ఉచ్చులో చిక్కుకుపోయాయి. అవి తప్పించుకోవడానికి చేసిన ప్రయత్నాలు వృధా అయ్యాయి. నా మాట వినక ఈ దుస్థితి తెచ్చుకున్నారు అంది ముసలిబాతు. అది నిజమే, ఇప్పుడు ఈ ఆపద తప్పే ఉపాయం చెప్పు అన్నాయి మిగిలిన బాతులు.
ఇప్పుడు మనమంతా కదలకుండా పడిపోయి చనిపోయినట్టు నటిద్దాం. తర్వాత వేటగాడు వచ్చి మనమంతా చనిపోయామనుకొని ఒక్కొక్కరిని ఉచ్చు నుంచి తీసి కింద పడేస్తాడు. చిట్ట చివర పక్షి కింద పడేదాకా కదలకుండా ఉండి తర్వాత అందరం ఒక్కసారిగా ఎగిరిపోదామంది ముసలిబాతు. మర్నాడు ఉదయం వేటగాడు వచ్చి పక్షులన్నీ చనిపోయాయనుకొని ఉచ్చులు విప్పి ఎలాంటి భయం లేకుండా ఒక్కొక్క బాతును కింద పడేయడం మొదలుపెట్టాడు. అన్నింటినీ పడేసి వాడు చెట్టు దిగబోతుండగా అన్ని బాతులు ఒక్కసారిగా లేచి ఎగిరిపోవడం చూసి వాడికి చాలా ఆశ్చర్యం కలిగింది. ఈ కథ విన్న తర్వాత పక్షులన్నీ వెళ్ళి ముసలిబాతును కలిసి సముద్రం పొంగి ఉల్లంకిపిట్ట పెట్టిన గుడ్లను తీసుకువెళ్ళిన విషయమంతా చెప్పాయి. మనమంతా కలిసి మనకు రాజు మహావిష్ణువుకు వాహనమైన గరుత్మంతుణ్ణి చూద్దాం. అతను దయగలవాడు అంది ముసలిబాతు. తర్వాత ఏం జరిగిందో నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. Stay tune.